WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ kirannehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, numerology పరంగా యాజ్ ఏ న్యూమరాలజిస్ట్ గా మీరు ఎవరి పేరులో కరెక్షన్స్ ఉన్నా చేంజెస్ చేస్తారు కాబట్టి నెంబర్ 4, 22, 22 అండ్ 31 ఈ 4 నెంబర్స్ లో ఎవరైతే పుట్టుంటారో వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ ఈ 4 నెంబర్స్ లో పుట్టి కూడా ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళ లైఫ్ ని ఎలా చేంజ్ చేసుకోవాలి సార్?
అమ్మా, ఈ 4 నంబర్ అనేది కుబేర సంఖ్య, కాలు మీద కాలు వేసుకున్న నంబర్.
కుబేర సంఖ్య, డబ్బు డబ్బు.
చాలా మంది 4 అంటే రాహు, మాకు చాలా భయము. 13 అంటే విపరీతంగా భయపడతారు.
ఎందుకని సార్?
అంటే ఈ 13 డేట్ బ్యాడ్ కాదమ్మా, 13 నంబర్ బ్యాడ్. పేరులో 13 నంబర్ వస్తే, దివ్యభారతి 13 నంబర్ చిన్న ఏజ్లోనే తో చంపేశారు.
అవును అవును.
రాజీవ్ గాంధీ గారు 13 నంబర్ చిన్న ఏజ్లోనే బాంబ్ బ్లాస్ట్లో చనిపోవడం జరిగింది. సంజయ్ గాంధీ 13 నంబర్, ప్రజెంట్ రాహుల్ గాంధీ కూడా 13 నంబరే. 55 ఏళ్ళు మ్యారేజ్ కావట్లేదు. ఆయన అనుకున్న ప్రధానమంత్రి పదవి కూడా లేట్ అవుతుంది. ఆయన పేర్లు నంబర్ బాగుంటే, ఆయన 19 పుట్టాడు. 19 పుట్టిన వాళ్ళకి పేరు బాగుంటే రాజయోగం.
ఓకే,
ఇందిరాగాంధీ 19 పుట్టింది, ఆ 17 ఏళ్ళు ఏలింది కదా. అంతకన్నా స్ట్రాంగ్ లేడీ ఎవరమ్మా? ఇంతమంది అమ్మాయిలు ఈరోజు బయట రావడానికి ఒక ఇన్స్పిరేషన్ ఐరన్ లేడీ.
అవును అవును,
ఒకప్పుడు అమ్మాయిలు బయట పంపించిన కాలంలోనే ఆమె ప్రధానమంత్రి అయ్యి ఇంతమంది ఆడబిడ్డలు చదువుకుంటున్నారంటే ఇందిరాగాంధీ, ఒక జయలలిత, ఒక మమతా బెనర్జీ, వీళ్ళంతా ఇన్స్పిరేషన్సే.
ఖచ్చితంగా. ఆ రోజుల్లోనే స్ట్రాంగ్ లేడీస్,
అవునన్నా కాదన్నా స్ట్రాంగ్ పీపుల్ అమ్మా వీళ్ళు. చాలా ఇందిరాగాంధీని మనం ఏది కన్విన్స్ చేయలేము. ఆమె ఒక్కసారి డిసైడ్ అయితే వార్ వన్ సైడే. అందుకే ఐరన్ లేడీ.
Iron lady.
So ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళు అదృష్టవంతులే. కానీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే రాహు ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. రాహు ఏం చేస్తాడు? Delay, disturbances, mental tensions, anxieties, health problem. 4న పుట్టచ్చు, పేరులో 4 లెటర్స్ ఉండకూడదు.
Okay.
Like 4 letters like Ramalingaraju to Raju, 8 ఏళ్ళుగా జైలు. యువరాజ్ సింగ్ టు యువి, 30 ఏళ్ళకే cancer. Paratala Ravindra to Ravi, he got killed. Suri got to jail. Gali went to jail. So ఇలా చెప్పుకుంటా పోతే మంత్రి Raja went to jail, Khani went to jail, Nani flop, Balu flop, మన జాకు ఫ్లాప్. సినిమాలు 4 రోజులు 6 రోజులు సినిమాలు ఆడకపోతే 100 ఏళ్ల జీవితం ఎలా ఆడుతుంది? సో 4 లెటర్స్లో పేరు ఎందుకు తీసుకోదంటే మనము పంచభూతాలు నమ్ముతాము.
అంతే కదా.
5 నుంచి లైఫ్ స్టార్ట్ అవుతుంది. 2 లెటర్స్లో పేరున్న చాలామంది సాయి, శ్రీ, ఉమా ఇట్లాంటి పేర్లు వైబ్రేషన్స్ వీక్, మ్యారేజ్ అన్నాక ప్రాబ్లమ్స్ ఫుల్. పేరు 5 నుంచి స్టార్ట్ అవుతుంది అంటే 5 అంటే దుర్గా, 5 అంటే అల్లా, 5 అంటే జీసస్. 5 నుంచి ప్రాణం దేవుళ్ళ నుంచి స్టార్ట్ అయినాయి. అందుకే 5 లెటర్స్లో ధోని, విరాట్, బాబర్, మెస్సీ, జగన్ వీళ్ళంతా స్టార్లు అయిపోయినారు. తొందర తొందరగా సీఎంలు అయిపోయారు, కోట్లు సంపాదించారు.
అవును.
సో 5 నుంచి ప్రాణం, 6 శుక్రుడు, 7 కేతువు, 8 శనీశ్వరుడు, 9 కుజుడు.
ఓకే. ఓకే.
5 to 10 నంబర్స్లో పేరున్న వాళ్ళు తిరుగులేరు. 11 లెటర్స్లో పేరుంటే మాస్టర్. చిరంజీవి 11, చంద్రబాబు గారు 11 మాస్టర్. 12 లెటర్స్లో ఉంటే పేరు వాళ్ళకి 12 పడితే, లైక్ ఇందిరాగాంధీ 12, నరేంద్ర మోడీ గారు 12, తిరుగులేని పవర్. 13 లెటర్స్ పేరు అందరికీ మ్యాచ్ కాదు. 13 వచ్చి ప్రతిభా పాటిల్ చక్రం తిప్పింది, మన్మోహన్ సింగ్ తిప్పాడు, ఒసామా బిన్ లాడెన్ చంపి సముద్రంలో వేశారు, సద్దాం హుసేన్ని 75 వయసులో ఉరి తీశారు. సో 13 లెటర్స్ అనేది చూసుకొని పెట్టాలి. 13 పుట్టచ్చు. శ్రీదేవి 13 దినం పుట్టింది, 4న దాసనారాయణరావు గారు పుట్టారు, 100 సినిమాల డైరెక్టరు. 13 ఓవైసీ గారు పుట్టారు, 13 కవిత గారు పుట్టారు, కేసీఆర్ కూతురు, బాగా పేరు సంపాదించుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు. 22 మెగాస్టార్ చిరంజీవి, 31 మన సూపర్ స్టార్ కృష్ణ.
అంటే ఎంత మంచి నెంబర్స్ అయినా అందరికీ సెట్ అవ్వు.
అంటే ఈ 4 సిరీస్లో రాంగ్ నంబర్ పేర్లో ఉండద్దు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శివశంకర్ వరప్రసాద్ 22nd, Ghattamaneni Sivaramakrishna 31, ఈ పేర్లతో స్టార్స్ కాలేరు. ఏమే శివ రామ మింగేసి Ghattamaneni Krishna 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 7 letters star, Chiranjeevi 11 letters star.
Okay.
ఈ 11 2 7 ఫ్రెండ్స్. ఈ నాలుగున పుట్టినోళ్ళు కళామ రంగంలో, కళల రంగంలో, సినిమా ఫీల్డ్లో హీరోగానా, యాక్టర్, హీరోయినా, కెమెరామెన్నా, ఈ 24 ఫ్రేమ్స్లో ఒక ఫ్రేమ్లో ఇరకపోతారు. ఎంత లాగినా వాళ్ళు 4లో వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను చూసి చాలామంది ఈ 4 వాళ్ళు సినిమా రంగం అంటే పిచ్చి, వాళ్ళు ఏదో ఒక పని చేయాలని కోరుకుంటారు సినిమా ఫీల్డ్లో. టాలెంట్ ఫుల్. ఈ 4 వాళ్ళు ఏ పని చేసినా చెక్కినట్టు చేస్తారమ్మా, తప్పులు ఎతకలేం 4లో వాళ్ళు. దాసనారాయణ కూడా అట్లాంటి వాడే, చెక్కి పడేసాడు సినిమాలు.
Super director.
Sridevi గారు డ్యాన్స్లు వేస్తే అసలు వంకలు పట్టలేము. చనిపోయే వరకు కూడా ఆమె ఎంత సినిమాలు చేసింది, మంచి ఇంగ్లీష్ మంచి సినిమాలు, అంటే మంచి సందేశాలు ఇచ్చిన సినిమాలే చేసింది.
అవును అవును, మంచి యాక్ట్రెస్. అవును
సో మంచి మనసున్న మంచోళ్ళు కొంచెం కష్టాలు ఉన్నట్టు లెటర్ ఎస్కి అప్స్ డౌన్స్ అని చెప్తుంటాను నేను. అందుకే S Sridevi down, Savitri down, Silk Smitha down అయినారు.
అవును, మీరు ఎప్పుడు చెప్తారు.
సో ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళు పేర్ల నంబర్స్ బాగుంటే తెలివి బయట వస్తుంది, లేదా వీళ్ళు తెలివైన వాళ్ళ కింద పనిచేయాలి గుమాస్తాలుగా. సో ఇలా అనుకుంటాం, నాకన్నా తెలియలేని వాడికి నేను లక్షలు సంపాదిస్తున్నాను, నాకైతే వేలు ముట్టట్లేదు అంటే ఒక తెలివి లేని వాడి కింద వీళ్ళు పనిచేసి వీళ్ళ తెలివిని అమ్ముకొని వాడిని కోట్లు కోట్లు ఇసులు చేయాలి.
ఓహో.
అలా కాకుండా మనమే బాగుండాలి అంటే వీళ్ళు బ్లూ కలర్, బ్రౌన్ కలర్ బట్టలు ఎక్కువ వేసుకోవాలా, క్రీమ్ కలర్ ఎక్కువ వేసుకోవాలి.
ఓకే.
అండ్ గోమేధికం వేసుకుంటే జాతకంలో ఉన్న స్లోని, ఈ రాహు దోషాల్ని, సర్పదోషాలని తొలగించి, గోమేధికం నేను ఆల్మోస్ట్ 40 ఇయర్స్గా వదలకుండా వేసుకుంటున్నాను. మెడలో 3 క్యారెట్లు సిల్వర్లు వేసుకుంటే మన slow thinking gone, fast marriage, works fast, డబ్బులు వచ్చేది ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాయి, డెవలప్మెంట్ సూపర్గా ఉంటుందమ్మా, అడ్డంకులన్నీ తొలగిపోతాయి గోమేధికం వేసుకుంటే.
ఓకే.
సో వీళ్ళకి అమృతం. ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళకి గోమేధికం అమృతం. వీళ్ళకి రెడ్ కలర్ వాడకూడదు, వీళ్ళు 9 నంబర్ని అవాయిడ్ చేయాలి. అండ్ వీలైతే 8 నంబర్ని అవాయిడ్ చేస్తే మంచిది. So red, black avoid. So marriage అప్పుడు కూడా వీళ్ళు 8న పుట్టిన వాళ్ళని 9న పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా 5ను కానీ 6ను కానీ పుట్టిన అమ్మాయిలు చేసుకుంటే ఈ 4 వాళ్ళకి హెల్పింగ్ హ్యాండ్ పైకి లేపుకునేస్తారు. సో 4 వాళ్ళకి కష్టాలన్నీ పోయి బా లైఫ్ అంటే ఇలా ఉండాలి, స్వర్గం. సో యూజువల్గా నేను చూసిన 4 అందరూ కూడా అమ్మ పేర్లు మార్చుకున్నాకే స్టార్లు. శివశంకర్ వరప్రసాద్ టు చిరంజీవి, ఈవెన్ శ్రీదేవి పేరు కూడా ఆండాలమ్మ సంథింగ్ ఉంది. She born in Tirupati, near Tirupati. So శ్రీదేవిని మార్చుకున్నాక పెద్ద స్టార్ అయింది. చిన్న వయసులోనే కోట్లు సంపాదించిన హీరోయిన్స్లో she one, చిన్న ఏజ్లోనే స్టార్. సో ఈ 4, 13, 20, 31 వాళ్ళకి పేరు మార్చమని సలహా ఇవ్వను, కానీ పేర్లు చెక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే సర్టిఫికెట్లో ఏం మార్చను, ఒక లెటర్ మార్చిస్తాను. మార్చిన పేరుని మెయిన్ డోర్కి పెట్టుకొని పంచభూతాలకు చూపిస్తే పంచభూతాలు వచ్చి మనకు అడ్డం నిలబడతాయి, సమస్యలకి మనకు మధ్యలో ఉండి మనకు చెడు తగలకుండా కాపాడతాయి. సో మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయా, చెడ్డ నంబర్స్ ఉన్నాయా తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth స్క్రీన్లో కనిపించే 4 నంబర్లకి, లేదా నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198. వాట్సాప్ పెట్టిన 24 అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు పట్టిందల్లా బంగారం, అదృష్ట జాతకులు మీరు. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు దిగుపడాల్సిన అవసరం లేదు. సో నేను హైదరాబాద్లో ఆల్మోస్ట్ ప్రతిరోజు ఉంటాను. మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ 5th ఫ్లోర్లో నన్ను కలవడానికి ట్రై చేయండి. మీ పేరులో నెగిటివ్ తీసి పాజిటివ్ వైబ్రేషన్స్ నింపి మీరు లైఫ్ అంతా గెలిచేలాగా, విజయం సాధించేలాగా నా డైరెక్షన్స్ ఇస్తాను. God bless you all.